సాలూరు పురపాలక సంఘం కార్యాలయాన్ని అకస్మాత్తుగా తనిఖీ చేసిన మంత్రి సంధ్యారాణి తాను ఫోన్ చేసినా అందుబాటులో రాకపోవడం వల్ల మంత్రి స్వయంగా మున్సిపల్ కార్యాలయానికి రావడం జరిగింది.
ఓకే,
కమిషనర్ ప్రసన్న వాణిపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇక్కడ ఎవరు అటెండర్? ఎవరు
ఐదు రోజుల క్రితం మంత్రి కార్యాలయానికి పిలిచి సాలూరులో పబ్లిక్ టాయిలెట్ స్థితిగతులను తెలుసుకొని తక్షణమే వాటిని రిపేర్ చేయించాలని ఆదేశాలు జారీ చేయగా ఇంతవరకు ఆ పనులు చేయకపోవడంతో మరోసారి కార్యాలయానికి వచ్చి కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు.
అటెండర్ ఎవరు ఇక్కడ? మీరు ఇప్పుడే వచ్చారు కదా,
No madam, I just
నేను ముందు కబురు పెట్టాను, ఇక్కడ మీరు లేరు. కమిషనర్ గారు ఉన్నారంటే లేరనే చెప్పారు ముందైతే.
అంటే మీరు జెడ్సీసీకి వెళ్తున్నారు కదా madam, this is not the way. అటుపక్క అనమాట, అటుపక్క that is the way. అది మేము కొద్దిగా క్లీన్ చేయించి అవన్నీ ఉండాలి.
లోపల చెప్తున్నానమ్మా నేను, బయట చెప్పట్లేదు.
లోపల లోపల కూడా కదా మేడం,
లోపల కూడా కొంచెం క్లీన్ చేయండి జేసీబీ పెట్టి, ఎందుకంటే చాలా చాలా ఇబ్బందిగా ఉంది.
కొంచెం దానికి వర్గాలు అది వెనకతల వెనకతల that wall is not broke, water అది కూడా కొంచెం చేయించాలి.
ముందు అవన్నీ ఓకే, ముందు ఆ మొక్కలు అవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి, అవి ముందు తీయించండి. కొంచెం పెద్ద పెద్ద చెట్లు ఉన్నవి ఉంచండి, చిన్న చిన్నవన్నీ తీయించి జేసీబీతో క్లీన్ చేయించండి, ఓకేనా? కొంచెం టెన్ ఓ క్లాక్ వచ్చి మున్సిపల్ ఆఫీస్లో వర్క్ చేసినట్టు చూడండి.
ఇది కూడా మున్సిపల్ ఆఫీస్ కూడా ఈ లైటింగ్ అవన్నీ అనేవి మా కంప్యూటర్స్ అవన్నీ అయిపోతూ ఉంటాయి మేడం. Very very English renovation. అక్కడ వెనకతలు కూడా ఆ మెయిన్ ఆ వాల్ కూడా తిరిగిపోయింది మేడం. మొత్తం బయట వాళ్ళందరూ వచ్చి మన ఇక్కడే వాళ్ళు
కనీసం వార్డుల్లోకి రాలేదు.
ఒక్క నిమిషం, మీరు ఒక్క నిమిషం వినండి. మీరు ఫస్ట్ ఎక్కడెక్కడ టాయిలెట్స్కి తలుపులు లేవో ఆ తలుపులు ముందు వేయించండి. అక్కడ వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేయండి. చేసి ముందు వర్క్ అయినట్టు చూడండి.
నేను వెళ్ళాను మేడం, నేను వెళ్ళి ఎక్కడెక్కడ ఉండాలో
నిన్న వెళ్ళడం ఏంటమ్మా, నేను ఫైవ్ డేస్ క్రితం చెప్తే
అవన్నీ మొత్తం మొత్తం ఎంత ఎస్టిమేషన్ అవన్నీ
మీకు అర్థం అవడం లేదా నేను చెప్పింది?
అదే మేడం.
మా ప్లీజ్ ప్లీజ్ నేను చెప్పింది ఫస్ట్ వినండి.
Madam,
ఐదు రోజుల క్రితం ఏం చెప్పాను నేను మీకు?
they are on the job madam, we went and they are doing it is on the process, but we are no no we are
ఎక్కడ చేశారు? ఒకటి కూడా జరగలేదు కదా. ఎక్కడ ఎక్కడైనా ఒకటైనా జరిగిందా?
ఒక్క వార్డులోకి ఎక్కడా రాలేదమ్మా, ఎవరు వచ్చి విజిట్ చేయలేదు, ఎవరు రాలేదమ్మా, ఎవరు రాలేదు.
ఇక్కడ కౌన్సిలర్స్ అందరూ ఉన్నారు ఇంచుమించు. ఓకే, రేపు సీఎం గారు వస్తున్నారు, ప్రోగ్రామ్ అవుతుంది, అప్పుడు టెండర్ వేసి పెడతారా? Wait wait.